నమస్కారం, merzaa television కి స్వాగతం. రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలపై ఇరవై ఆరున జరిగే ధర్నాను జయప్రదం చేయండి. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఓబులు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక బాబు జగజ్జీవన్ రామ్ సర్కిల్ వద్ద జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న జీపు యాత్ర ప్రజలను చైతన్యపరచడానికి నిర్వహిస్తున్నారు. పట్టణంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అచ్యుత్ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఓబులు, జిల్లా కార్యదర్శి నాగేంద్ర, రైతు సంఘం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం రెండవసారి అధికారం చేపట్టిన తర్వాత ఆనాడు రైతులు ఢిల్లీలో జరిగిన ఉద్యమంలో ఎందరో ప్రాణాలు విడిచి వ్యవసాయం నల్ల చట్టాలను రద్దు చేసుకున్నారు. అప్పుడు ఇచ్చిన హామీలను బీజేపీ ప్రభుత్వం అమలు చేయాలని దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద, అలాగే కళ్యాణదుర్గం రెవెన్యూ డివిజన్ ఆఫీసు వద్ద ఈ నెల ఇరవై ఆరున కార్మికులు, కర్షకులు, రైతులు, ప్రజలు అందరితో కలిసి పెద్ద ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా రైతుల సమస్యలపై రైతులు పండించిన అన్ని పంటలకు మద్దతు ధర ప్రకటించాలని, విద్యుత్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలని, వ్యవసాయ మోటార్లకు గృహ వినియోగానికి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఆపాలని, రైతులకు రుణమాఫీ చేయాలని, అనంతపురం జిల్లాకు సరిపడా నికర జలాలు కేటాయించాలని, జిల్లాలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రబీలో వర్షాభావం వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం తక్షణమే చెల్లించాలని, కార్మికుల హక్కులను కాలరాసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం,
వ్యతిరేకిస్తున్నాయి. మరి రైతుల గురించి చూస్తే ఈరోజు పత్రికల్లో వచ్చింది, కళ్యాణదుర్గం ప్రాంతంలో టమోటాలన్నీ పొలాల్లో రోడ్డు మీద పడేసినట్టు పత్రికల్లో వస్తా ఉంది.
అందులో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో ఈ యాత్ర అనేది కొనసాగుతా ఉంది.
పారిశుద్ధ్య, వెలుగు, శ్రీరామిరెడ్డి, సత్యసాయి, municipal workers, civil supply హామీలను రెగ్యులర్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి.
సమస్యల పరిష్కారానికి కళ్యాణదుర్గం ఆర్డీఓ ఆఫీసు వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క కార్మికుడు ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
ఈరోజు రీఛార్జ్ మీటర్లు పెట్టేసి ఈరోజు రైతాంగాన్ని అంతా కూడా తీవ్రంగా దివాలా చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది.
కార్యక్రమంలో ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే ఈ నెల జరిగిన ఇరవై ఆరులో అందులో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో ఈ యాత్ర అనేది కొనసాగుతా ఉంది. ఈరోజు రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి. ఈరోజు రీఛార్జ్ మీటర్లు పెట్టేసి ఈరోజు రైతాంగాన్ని అంతా కూడా తీవ్రంగా దివాలా చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది. అందులో భాగంగానే ఈ నెల జరిగిన ఇరవై ఆరులో ధర్నాను జయప్రదం చేయాలని ఈ జీపీ యాత్ర జరుగుతోంది. ఈ జీపీ యాత్రను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబులన్న గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అదేవిధంగానే ఈ జాతాకు ఆహ్వానం పలికినటువంటి Sriram Reddy water supply workers, municipal workers, panchayat వర్కర్లు, హమాలీలు, అదేవిధంగా ఈ జాతాకు కళాకారులకు వచ్చినటువంటి కళాకారులకు సిఐటి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ నాగేంద్ర, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ చంద్రశేఖర్ గారు, ఈ జీపు జాతరలో పాల్గొన్నటువంటి నాయకులకు అందరికీ స్వాగతం.
ఇంతకుముందు మిత్రులు చెప్పారు, ఈ జాత ఇరవై ఆరవ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాలు నిరసన కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయాల ముందు, ఆర్డీఓ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాన్ని చేయాలని ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది దేశవ్యాప్తంగా. ఎందుకని ఈరోజు కార్మికుల కార్మికులకి ఈరోజు హక్కులు వచ్చాయంటే పోరాడుకొని వచ్చాయి. యూనియన్ పెట్టుకునే హక్కు ఉంది, బోనస్ బోనస్ హక్కు ఉంది, కనీస వేతన చట్టం ఉంది, అదేవిధంగానే పిఎఫ్ చట్టం ఉంది, ఇన్ని చట్టాలు ఉన్నాయి. కార్మికులకు, అసంఘటిత రంగ కార్మికులకు, కోట్లాది మంది కార్మికులకి ఈ చట్టాలు బ్రిటిష్ కాలంలోనే పోరాడి సాధించుకోవడం జరిగింది. మరి ఇట్లాంటి కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్ల కిందకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మార్పు చేయడం ద్వారా మరింత పెద్ద ఎత్తున దోపిడీ జరగడానికి, కార్మికులను శ్రమ దోచుకోవడానికి ఈరోజు ఈ చట్టాలు మార్పు చేసి, అంటే మరింత వెనకటి కాలంలో బానిస విధానం ఉండేది. ఈరోజు మేడే జరుపుకుంటున్నాం అంటే ఎనిమిది గంటల పని విధానం నూట డెబ్బై ఏళ్ళ కిందట వచ్చింది కాబట్టి ఆ ఎనిమిది ఎనిమిది గంటల పని విధానం జరుపుకున్నాం, అది సూచికగా మేడే జరుపుతున్నాం. అట్లే బోనస్ చట్టం, అట్లే కార్మిక కనీస వేతన చట్టం, ఇవన్నీ కూడా పోరాడి సాధించుకున్నారు. ఈ పోరాడి సాధించుకున్న చట్టాలను కార్మికులకు లేకుండా కార్పొరేట్ కంపెనీలు అయినటువంటి అంబానీ, అదానీ, రిలయన్స్ వీళ్ళందరికీ మరింత దోచిపెట్టి వాళ్ళందరికీ కూడా లాభాలు తెచ్చేందుకు మోడీ గారు ఈ ప్రయత్నం చేస్తున్నారు. అందుకని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు కార్మికులకి ఈ చట్టాలను సవరించడం ద్వారా బానిసలుగా మారాల్సిన పరిస్థితి వస్తుంది, బానిసలుగా మారాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.